కాశీకి ఫోన్ చేసి అడ్డంగా దొరికిపోయిన జోష్ణ బయటపడ్డ నిజాలు ఊహించని షాక్ ఇవ్వబోతున్న శివనారాయణ. మరిదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా అయితే చూసేయండి. ఇక కార్తీకు దీపతో అంటూ ఉంటాడు, నువ్వే టెన్షన్ పడకు, ఈ విషయాలన్నీ మనసులో పెట్టుకుని ఆలోచించుకుంటూ బాధపడుతూ ఉండకు, నేను చూసుకుంటాను అని చెప్పేసి కాస్త తన మనసుని దిట్టు చేసుకుని ఇక దీపకైతే ధైర్యం చెప్తూ ఉంటాడు. ఏంటి బావా నువ్వు ధైర్యం చెప్తున్నా నీ మనసులో ఎంత బాధ ఉందో నాకు అర్థమవుతుంది బావా, కానీ ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు. అమ్మకి ఎలా ఉందో తెలియడం లేదు. ఇక్కడ చూస్తే మావయ్య గారి పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం కావడం లేదని దీప అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ ఈలోగా వైరా ఫోన్ చేస్తాడు కాశీకి. ఏంటి అక్కడి నుంచి బయటకు వచ్చేసావు కదా? వచ్చేసాను, ఇక అంతా బాగానే ఉంది. కార్తీక్ వచ్చినట్టున్నాడేంటి? అవును బావ వచ్చాడు, కానీ బావ చూపులే నాకు భయంగా అనిపించాయి. సరే యంగ్ మ్యాన్, నువ్వైతే రేపటి నుంచి నువ్వు జాబ్కి వచ్చేయచ్చు అని చెప్పేసి వైరా అయితే చెప్పేస్తాడు. ఈ రోజు నుంచి నా కల నెరవేరబోతుంది, నేను చాలా హ్యాపీగా ఉండబోతున్నానని చెప్పేసి ఇంటికొస్తాడు. సంతోషంగానే ఉంటాడు. ఏంటి కాశీ హుషారుగా కనిపిస్తున్నావేంటి? చాలా హ్యాపీగా ఉంది. ఏంటి మా నాన్న జైల్లో ఉంటే నీకు సంతోషంగా ఉందా? అదేంటి అలా మాట్లాడుతున్నావేంటి? అయ్యో అది కాదు దిల్లు, మావయ్య గారు జైల్లో ఉంటే నాకెందుకు సంతోషంగా ఉంటుంది? నేనేదో క్యాజువల్గా చెప్పాను, నువ్వు ఫీల్ అవ్వకూడదని. మావయ్య గారిని తప్పకుండా బయటికి తీసుకొస్తాడు, బావున్నాడు కదా. అంటే నువ్వు తీసుకురావా? అదే నా వల్ల ఏమవుతుంది, బావైతే తన తెలివితేటలతో బయటికి తీసుకొస్తాడని చెప్పేసి కాశీ చెప్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అక్కడికి స్వప్నని బయటికి రమ్మని పిలుస్తాడు. ఇక కాశీకి తెలియకుండా బయటకు రమ్మని పిలిచేసరికి ఇక కాశీ ఎక్కడికో వెళ్ళేసరికి బయటకు వస్తుంది. స్వప్న, నువ్వు కాశీని గమనించు, అలా అని కాశీ ముందు బయటపడొద్దు. నీ భర్తని తప్పు పట్టడం లేదు, కాకపోతే ఏదో తప్పుగా జరుగుతుందని అనిపిస్తుంది. ఎందులోనో కాశీ ఇరుక్కుపోతున్నాడు అనిపిస్తుంది. కాశీని నాన్నని కాపాడుకోవాలంటే నువ్వు కాశీని గమనించాల్సిందే. సరే అన్నయ్య, నువ్వు చెప్పినట్టే చేస్తాను, ఖచ్చితంగా కాశీని గమనిస్తాను, కాశీ ఏం చేస్తున్నాడో తెలుసుకుంటాను. కాశీ ఎందుకో చాలా సంతోషంగా కనిపిస్తున్నాడు. నాన్న జైల్లో ఉన్నాడని కొంచెం కూడా బాధ లేదు, అందుకే గమనించమని చెప్తున్నానని చెప్పి అంటూ ఉంటాడు కార్తీక్. ఇక్కడ చూస్తే శివనారాయణ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంట్లో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితిలో ఉండిపోతాడు. ఇక దీప తన అత్తగారింటికైతే వస్తుంది. ఏంటే దీప, ఏం జరుగుతుంది? అసలు ఏమైందో అర్థం కావడం లేదు. మీ మామయ్య జైలుకు వెళ్ళడం, బెయిల్ రాకపోవడం, ఇదంతా ఏంటి దీప?
ఏంటే ఇదంతా, అంతా బాగుంది, ఇక సంతోషంగా ఉంటాము అనుకునే సమయంలో ఈ సమస్యలేంటే దీప అని తన మేనత్త కూడా అడుగుతుంది. ఏం చేస్తాం, ఇక సమస్యలనేవి చెప్పు రావు కదా. అలా అని అత్త నువ్వేమీ బాధపడకు, ఖచ్చితంగా బావ విడిపిస్తాడు. అవును, నేను నాన్నని ఎలాగైనా బయటికి తీసుకొస్తాను. ఒక్క ఆధారం దొరికితే ఇదంతా ఎవరు చేశారో తెలుసుకుంటాను. అలా తెలుసుకున్న రోజుని ఎవ్వరిని విడిచిపెట్టను, తప్పకుండా నాన్నను బయటికి తీసుకొస్తాను అని కాశీ అంటూ ఉంటాడు. ఈలోగానే దీప కూడా అవును, తప్పకుండా మామయ్య అయితే బయటికి వస్తారు, కానీ అమ్మ పరిస్థితి ఎలా ఉంటుందో. ఏం మాట్లాడుతున్నావే? ఏం లేదు, నేనేం మాట్లాడలేదు అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే ఇక నాకు ఉద్యోగం వచ్చేసింది, ఇక నుంచి నేను దర్జాగా బ్రతకొచ్చు. లేకపోతే స్వప్న కూడా ఇప్పటి వరకు నన్ను తక్కువ చేసి మాట్లాడింది, ఇక నుంచి నేనేంటో ప్రూవ్ చేసుకునే అవకాశం వచ్చిందని కాశీ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఏంటే జోష్ణ, ప్లాన్ అయితే బాగానే ఉంది, కానీ ఇప్పుడు ఏం జరిగిపోతుంది? కాశీ నువ్వు చెప్పినట్టల్లా బాగానే వింటున్నట్టున్నాడేంటి, ఏం చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కానీ వైరాతో చేతులు కలిపిన విషయం ప్రస్తుతం పారిజాతానికి కూడా తెలియదు. అలా తెలియకుండానే మెయింటైన్ చేస్తుంది. కాశీకి జాబ్ ఇప్పిస్తానన్నాను కదా, వాడికి జాబ్ ఇప్పించాను. ఏంటి, నిజంగా నీ తమ్ముడికి జాబ్ ఇప్పించావా? అందుకే కదా వాడు నాకు సహాయం చేస్తున్నాడు, లేకపోతే వాడు నీ మనవడే కదా, నాకెందుకు సహాయం చేస్తాడు? అవునవునులే, వాడు నా మనవడే కాదు, నీకు సొంత తమ్ముడు కూడా. ఆ విషయం ఎప్పుడు గుర్తుపెట్టుకుంటావో ఏంటో. సరే సరేలే, ఆ విషయాన్ని ఇప్పుడు గుర్తు చేయకు. ప్రస్తుతానికి వాడికైతే హెల్ప్ చేస్తున్నాను కదా, అది మాత్రం గుర్తుపెట్టుకుంటే చాలే. కానీ నేను వేసిన ప్లాను వర్కౌట్ అయిన రోజు ఈ వైరాని ఆ కాశీని ఇద్దరిని తప్పించి పడేస్తాను అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక జాబ్కు వెళ్ళడానికి సిద్ధపడతాడు. జాబ్కి నేను జాయిన్ అయినప్పుడే నీకు పెన్ డ్రైవ్ కూడా ఇస్తానని చెప్పి ఆల్రెడీ జోష్నకి కాల్ చేస్తాడు కదా. జోష్న ఆల్రెడీ వైరాకి కాల్ చేస్తుంది. జాబ్లో ఈరోజు జాయిన్ అవుతాడని చెప్పి చెప్పడంతోనే ముందు వీడి దగ్గర పెన్ డ్రైవ్ ఎంత త్వరగా తీసుకుంటే అంత మంచిది, లేకపోతే వీడి మనసు మారిపోయే అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఇక జోష్నైతే ఆలోచించుకుంటూ కాశీకి ఫోన్ చేస్తుంది. కాశీకి ఫోన్ చేసేసరికి ఇంకా అప్పటికి కాశీ బయలుదేరడు, ఇంట్లోనే ఉంటాడు. అలా ఉండేసరికి కాశీ ఫోన్ అయితే స్వప్న లిఫ్ట్ చేస్తుంది. అలా లిఫ్ట్ చేసేసరికి, ఏ కాశీ ఎక్కడున్నావు, జాబ్కి బయలుదేరావా? నాకు ట్రీట్ ఇస్తాను అన్నావు కదా, ఆ గిఫ్ట్ ఏదో త్వరగా ఇచ్చేస్తావా? ఈ అక్క నీకోసం ఎదురు చూస్తుంది. నీకు నచ్చినట్టుగా నేను జాబ్ ఇప్పించాను, నాకు నచ్చినట్టుగా నువ్వు చేస్తానన్నావు కదా, అదంతా కూడా మర్చిపోకు అని చెప్పి అనేసరికి ఒక్కసారి షాక్ అయిపోతుంది స్వప్న. ఒక మాట కూడా మాట్లాడదు, ఎందుకంటే కార్తీక్ ఆల్రెడీ చెప్తాడు కాబట్టి. ఇక ఈ విషయాలన్నీ కూడా కాశీని ఏం అడగకుండా కాశీ అయితే బయలుదేరి హుషారుగా వెళ్ళిపోతాడు.
జాబ్కి అని చెప్పేసి ఇక జాబ్కి రిజైన్ చేశాను, నేను ఇంకో జాబ్కి వెళుతున్నాను, మంచి జాబ్ దొరికిందని చెప్తాడు. ఇక పెద్దగా సరే అని చెప్పేసి అంటుంది. ఈలోగా ఇక గబగబా తన అన్నయ్యకి విషయాన్ని అయితే చెప్తుంది. అలా చెప్పడంతో ఒకసారి షాక్ అవుతాడు. అయితే సరే మనం ఇదేంటో తెలుసుకోవాలి అని చెప్పేసి అక్కడ కాశీని ఇక్కడ జోష్నని ఇద్దరిని ఫాలో అవుతారు. అలా ఫాలో అయ్యేసరికి కాశీ జోష్న ఒక చోట కలుసుకోవడం, వాళ్ళతో పాటు వైరాను కూడా చూస్తారు. అలా చూసి ఇక వైరాతో వీళ్ళు ముగ్గురు కలిసి పగడ్బందీగా ప్లాన్ చేసి జోష్న వైరాతోని అలాగే కాశీతోని కలిసి పని చేసిందన్న విషయం అయితే పూర్తి డీటెయిల్స్తో సహా దొరికిపోతుంది కార్తీక్కి. నాన్న జైలుకు వెళ్ళడానికి కారణం కాశీ, కానీ కాశీ నీ మాటల వల్ల హట్ అయ్యి ఈరోజు ఈ పరిస్థితి కొని తెచ్చుకున్నాడు, కానీ నేను వదిలిపెట్టను జోష్నని అని చెప్పేసి ఇక గబగబా ఇంటికైతే వెళతాడు. ఈలోగా జోష్న వస్తుంది. ఏంటి ఇంకా పాపం మావయ్య బయటికి రాలేదని బెంగలోనే ఉన్నట్టున్నావే, మావయ్య ఇంకా బయటికి రాడు, మావయ్యకి జైలు శిక్ష పడాల్సిందే కదా అని చెప్పి అంటూ ఉండగానే, మా నాన్నకి ఎందుకు పడుతుంది జైలు శిక్ష, మరి తప్పు చేసిన వాడికి కాకపోతే ఎవరికి పడుతుందిరా? పారు నువ్వు మాట్లాడకు, లేకపోతే ఈరోజు నీ అంతు కూడా చూడాల్సి వస్తుంది. చూసారా చూసారా, నీ కళ్ళ ముందే ఇక తండ్రి ఏమో అలా చేస్తాడు, కొడుకేమో ఇలా చేస్తున్నాడు, మీరేం మాట్లాడరేంటండి? తాత ఎవరు తప్పు చేశారో ఎవరు ఒప్పు చేశారో మీరే తెలుసుకోండి అని చెప్పేసి ఇక అక్కడ తీసిన వీడియోని మొత్తం కూడా ఇక్కడ శివనారాయణ ముందు బయట పెడతాడు కార్తీక్. అయితే వైరాతో జోష్న చేతులు కలపడం, కాశీని పాముగా వాడుకోవడం, కాశీ మనసులో ఉన్న బాధని ద్వేషంగా మార్చి కాశీని తనకి నచ్చినట్టుగా మార్చుకోవడం, ఇదంతా కూడా అందులో ఉంటుంది. ఇకొక్కసారి శివనారాయణ షాక్ అయిపోయి జోష్న అంటూ గట్టిగా అరుస్తాడు. అలా అరిచి, ఏంటి అసలు దీనంతటికీ కారణం నువ్వా? నీకు ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా చెప్పినా, ఎన్నిసార్లు నీకు వార్నింగ్ ఇచ్చినా నీకు బుద్ధి రాలేదు. ఇక నేను నీకు వార్నింగ్ ఇవ్వాలి అనుకోవడం లేదు, నీకు గట్టిగానే బుద్ధి చెప్పాలి అనుకుంటున్నాను. ఈ ఆస్తి నీకు వస్తుందని నీకు తెలుసు, కానీ నువ్వు కక్కుర్తి పడి ఇక ఆ ఆఫీసులో డబ్బు తినేయడమే కాకుండా ఆ విషయం బయటపడకుండా ఇంత డ్రామాని ప్లే చేసి అందరినీ ఇబ్బంది పెట్టిన నీకు చిల్లి గవ్వ ఆస్తి కూడా దక్కకుండా ఇక మీ అమ్మ నాన్నల చేత దీప పేరు మీద ఆస్తి రాసేలా చేస్తాను. ఇక నుంచి దీపనే ఈ ఇంటి వారసురాలిగా, కార్తీక్ని నా వారసుడిగా చూసుకోవాలి అనుకుంటున్నాను. ఇక నుంచి నీకు ఎలాంటి హక్కులు అధికారాలు లేవు. ఈ ఇంట్లో పుట్టావు కాబట్టి తిండికి బట్టకి లోటు లేకుండా చూడ్డం తప్ప నీకు మరో అధికారం, హక్కు ఇక ఎన్ని చేసినా నీకు మాత్రం ఇక ఎలాంటి అధికారము ఇచ్చే ప్రసక్తే లేదు. నువ్వు ఉంటే ఇక్కడుండు, లేదా వెళ్ళిపోతానంటే బయటికి వెళ్ళిపో అని చెప్పేసి శివనారాయణ ఆస్తిని దీప పేరు మీద రాస్తాను అంటూ ఇక జోష్ణ పారిజాతానికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు. అలా ఎలా కుదురుతుందంటే నిన్నిప్పుడే బయటికి గెంటేస్తానని చెప్పి పారిజాతం నోరు కూడా మోయిస్తాడు. అలా జోష్ణ చేసిన కుట్రలన్నీ బయటపడిపోవడంతో ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. మరి ఖచ్చితంగా రాబోయే కథలు ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి మీరు కూడా కోరుకుంటున్నారా? అయితే వీడియోనైతే తప్పకుండా లైక్ చేసేయండి. కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.